Hi friends, welcome back to our channel. ఇవాళ మనం చేసుకోబోయే recipe karivepaku పౌడర్. సో ఫ్రెష్గా ఇంట్లో ఉన్న కరివేపాకు చెట్టులో నేను ఒక కొంచెం తీస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది, చూస్తున్నారు కదా, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఎలా చేసుకుందామో చూసేద్దామా. కరివేపాకు పౌడర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. కరివేపాకు ఇందాక మనం తెంపుకున్నాం, అండ్ ఆల్సో నేను ఇంకా కొంచెం పెద్ద ఆకులు ఉంటాయని వేరేవి కూడా తీసుకున్నాను. And oil and three tablespoons of శనగపప్పు, త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మినపప్పు, ఎండుమిర్చి and three tablespoons of ధనియాలు, వెల్లుల్లిపాయలు ఒక రెండు తీసుకున్నాను, and three tablespoons of salt, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, జీలకర్ర త్రీ టేబుల్ స్పూన్స్ అండ్ చిటికెడు మెంతులు. ప్రొసీజర్ ఏంటో చూసేద్దామా. ఇప్పుడు ముందుగా మనం two tablespoons of oil వేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం ప్యాన్ హీట్ ఎక్కాక అందులోకి మనం శనగపప్పు యాడ్ చేసుకుంటున్నాము. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం వేగింది. ఇప్పుడు ఇందులోనే మనం మినపప్పు తీసుకుంటున్నాము. లో ఫ్లేమ్లోనే అన్నీ వేపుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వన్ కప్ ఆఫ్ ధనియాలు కూడా యాడ్ చేసేస్తున్నాం. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే వదిలేస్తే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ధనియాలు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఇవి వేగుతుండగా కొన్ని మెంతులు వేసుకున్నాం, ఎక్కువ వద్దు, చేదొచ్చేస్తుంది మరి. ఇందులోకే ఇప్పుడు మనం ఇవి బాగా వేగిపోయాయి. ఇందులోకే మనం జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేస్తూనే ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ధనియాలు అన్నీ వేగిపోయాయి, జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి మనం ఎండు మిరపకాయలు కూడా వేసేస్తున్నాము. ముందుగా వేసుకుంటే మాడిపోతాయి, అందుకనే మనం ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాం. చూసారు చూసారు కదా, ఎండుమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు మనం ముందుగా వాష్ చేసుకొని డ్రై చేసుకోండి, పచ్చిది వేయకండి, త్వరగా వేగదు. ఇలా మిక్స్ చేసుకోండి మొత్తం. కరివేపాకు వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. కంటికి మంచిది, హెయిర్కి మంచిది. ఎవ్రీడే మన రొటీన్ ఫుడ్లో అట్లీస్ట్ ఒక్క ముద్ద కరివేపాకు పొడి తిన్నా, కరివేపాకు పచ్చడి తిన్నా మనకి చాలా మంచిది. ట్రై చేయండి. సో ఇప్పుడు వేగుతుంది కదా, ఇలా ఒక టూ మినిట్స్ వేపిన తర్వాత క్రిస్పీ అయిపోతుంది కరివేపాకు. అప్పుడు మనం పౌడర్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. సో ఇది వేడి వేడి అన్నంలోకైనా కానీ, దోశలోకైనా కానీ, ఇడ్లీలోకైనా కానీ చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా.
సో చూస్తున్నారు కదా, మొత్తం ఇలా క్రిస్పీ క్రిస్పీగా అయిపోయింది మన కరివేపాకు. మీకు ఇంకా కావాలనుకుంటే నువ్వులు పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, బట్ అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఇప్పుడు నేను చెప్తున్న ప్రొసీజర్ చేసుకుంటే మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ జర్నీస్కి అలా కూడా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది మొత్తం క్రిస్పీ క్రిస్పీ అయిపోయింది కదా. ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చుకుందాము. లేదు అంటే మన మిక్సీ కూడా పాడైపోతుంది, పౌడర్ చేసుకునేటప్పుడు హీట్ అయిపోతుంది కదా. సో అందుకని ఒక టెన్ మినిట్స్ చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు చల్లారిన మొత్తం కరివేపాకు ధనియాలు అవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మొత్తం క్రిస్పీగా అయింది. మనం చూడొచ్చు మొత్తం కరివేపాకు మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాము. అందులోకి గార్లిక్ కూడా యాడ్ చేసేస్తున్నాము. అండ్ ఇందులోకి మనం two tablespoons of salt పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేస్తున్నాం. మొత్తం మిక్సీ పట్టేసుకుందాం. సో ఫైనల్లీ మన కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. అసలు చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేయాలా అని చెప్పి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కరివేపాకు పొడి వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుంది. సో ట్రై చేసేద్దామా? సో ట్రై చేసేసి మాకు కామెంట్ చేయండి, వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video. Thank you so much friends.